నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఎస్సీ వర్గీకరణ సాధనలో కడియం శ్రీహరి పాత్ర కీలకమైంది. జాతి తరపున కడియం శ్రీహరికి ధన్యవాదాలు. డాక్టర్ పెరుమండ్ల రామకృష్ణ. పెద్దకొత్తపల్లి మండలంలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన మంత్రి జూపల్లి. ఆంధ్ర భద్రాద్రి క్షేత్రాన్ని సందర్శించి లక్ష రూపాయల విరాళం ప్రకటించిన కంబాల శ్రీనివాసరావు. బాలుడి వైద్యానికి సహాయం అందేలా సేకరించి మానవత్వాన్ని చాటుకున్న పెదకూరపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్. ఢిల్లీ పట్టణం కాదు, మినీ ఇండియా మోదీ, భారత ప్రధాని మోదీ అన్నారు. ముత్తముల రామకృష్ణారెడ్డి గారు ఉద్యోగ విరమణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎమ్మెల్సీ డీసీ గోవిందరెడ్డి, బద్వేల్ నియోజకవర్గం యువ నాయకులు దేవసాని ఆదిత్యారెడ్డి. అదుపు తప్పి మిర్చి కూలీల ట్రాక్టర్ బోల్తా. కాకినాడ జిల్లా పత్తిపాడులో నూతనంగా నిర్మిస్తున్న తులగిరి శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానం ఆంధ్ర భద్రాద్రి క్షేత్రాన్ని విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు సందర్శించారు. తొలుత ఆయనకు వ్యవస్థాపక అధ్యక్షులు రామకోటి సుబ్బారావు, ఆలయ కమిటీ సభ్యులు చాట్ల పుష్పారెడ్డి, రెడ్నం రాజా, పత్రి రమణ, గోగుల వెంకటేశ్వరరావు, తేజమూర్తుల సుబ్రహ్మణ్య శర్మ తదితరులు పూలమాలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా కంబాల శ్రీనివాసరావు మాట్లాడుతూ పత్తిపాడులోని ఆంధ్ర భద్రాద్రిగా పిలువబడే శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానంలో అడుగుపెట్టగానే ఆహ్లాదకరమైన వాతావరణం ఏదో తెలియని అనుభూతిని, ప్రశాంతతను కలిగాయన్నారు. ఇక మన హిందూ ధర్మ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా కృషి చేయాలన్నారు. అలాగే ఆంధ్ర భద్రాద్రి క్షేత్ర నిర్మాణానికి లక్ష రూపాయల విరాళాన్ని ప్రకటిస్తున్నారని, ముందు ముందు కూడా ఆలయ అభివృద్ధికి సేకరిస్తానని తెలిపారు. ధ్వజస్తంభ ఏర్పాటుకి సహకరించాలని ఆలయ కమిటీ సభ్యులకు మామిడి అయ్యప్ప, ఈనకోటి బాపన్న దొర సేకరిస్తానని అన్నారు.
ఈ కార్యక్రమంలో రామసేన సభ్యులు, బీజేపీ నాయకులు కోరగా ధ్వజస్తంభం ఏర్పాటు కూడా.
వరసాల ప్రసాద్, డాక్టర్ వల్లూరి జగన్నాథరావు శర్మ, కట్టా కళ్యాణ్, భక్తుల నానాజీ, ఉంగరాల మణిరత్నం, నరేష్, గణేష్, కృష్ణ, ఆలయ కమిటీ తదితరులు పాల్గొన్నారు.
సర్వాంగమింద్రమృతో హవామహే గోచత్తనదస్వయుక్తాః యమన్నా యజ్ఞం వహవేద్యస్వామో ఓం దాశరథాయ విద్మహే భూతేజమానే ధర్మధర్మమ సుదే సకల కళ్యాణం భాజమం యత్ర జాయతే పురుషస్తమ జన్యత్యం నజామి శరణం మమ సర్వదా సర్వకార్యేషు నాస్తి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి.
దేవేంద్రియే ప్రతిష్టతి రోచమాన శోభన శోభమాన కళ్యాణ హనుమ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న సుపరివార సమేత సీతారామచంద్ర దేవత సంపూర్ణ అనుగ్రహ.
శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడుగా, భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ పరిచయమే. ఈ రోజు నేను ఆంధ్ర భద్రాద్రిగా పిలువబడుతున్న ఆ ప్రత్తిపాడు దగ్గర ఉన్న ఈ రామాలయానికి నిర్మాణంలో ఉంది. ఆలయ కమిటీ సభ్యులందరూ కూడా ఆహ్వానిస్తే ఇక్కడికి వచ్చాను నేను. చాలా సంతోషం అనిపించింది. నూట ఎనిమిది కోట్ల రామనామ రామ రామ లిఖితపూర్వకమైన విషయాన్ని ఇక్కడ భద్రపరుస్తూ స్తూపం నిర్మించారు. చాలా ఆరోగ్యప్రదమైన ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ రామాలయం నిర్మించడం జరుగుతుంది జరుగుతుంది. దీనికి సంబంధించి నన్ను కూడా ఒక విరాళం లక్ష రూపాయల విరాళంగానే ప్రకటించడం జరిగింది. భవిష్యత్తులో వాళ్ళు ధ్వజస్తంభానికి కావాల్సిన ఏర్పాట్లు చేయమని చెప్పాను అడిగారు. దాని బడ్జెట్ అంతా చూసుకుని ఒకసారి నా దగ్గరికి రమ్మనమని చెప్పాను ఆలయ కమిటీ సభ్యులందరికీ కూడా. వారందరూ కూడా చాలా సంతోషంగా వాళ్ళు హర్షాతిరేకాలు వెలుబుచ్చారు. అది ఈ విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తూ మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ అంశాల అధ్యక్షుడిగా మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకున్నాను.
పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం ముప్పాల మండలం బొర్లవరం దగ్గర అదుపు తప్పి మిర్చి కూలీల ట్రాక్టర్ బోల్తాపడిన సంఘటన జరిగింది. అయితే ఆదివారం సాయంత్రం ఆరు గంటల సమయంలో ఈ ఘటన జరిగినట్టుగా తెలుస్తుంది. ఇక ఈ ప్రమాదంలో నలుగురు మృతి చెందగా పలువురికి గాయాలవడంతో వారిని ఆసుపత్రికి తరలించారు. ఇక ప్రమాద సమయంలో ట్రాక్టర్లో ఇరవై ఐదు మంది మహిళా కూలీలు ఉన్నారు. బొల్లవరం నుంచి చాగంటి వరకు పాలెం కూలీల ట్రాక్టర్ వెళ్తుందని స్థానికులు తెలిపారు. అయితే మృతులు ముప్పాల మండలం చాగంటివారి పాలెంకు చెందిన వారిగా గుర్తించారు. అచ్చంపేట మండల రిపోర్ట్.
బాలుడి వైద్యానికి సహాయం అందేలా సహకరించి మానవత్వాన్ని చాటుకున్నారు పెదకూరపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్. కిడ్నీ సమస్యతో బాధపడుతున్న అచ్చంపేట మండలం కొండూరుకు చెందిన పదకొండు సంవత్సరాల బాలుడు జూనుబోయిన నాగవెంకట్ వైద్యం అందించేందుకు పద్దెనిమిది లక్షల రూపాయలు ఖర్చవుతుందని వైద్యులు తెలపడంతో ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ సంప్రదించాడు బాలుడి తండ్రి శ్రీను. ఇక బాలుడికి సహాయాన్ని అందించాలని ముఖ్యమంత్రి సహాయనిధికి సిఫార్సు చేశారు ఎమ్మెల్యే. ఎమ్మెల్యే చొరవతో వైద్య ఖర్చుల కోసం మంజూరైన పది లక్షల రూపాయలతో చెక్కును అందించడంతో ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ గారికి మరియు స్థానిక నాయకులకు కృతజ్ఞత తెలిపారు బాలుడి తల్లిదండ్రులు. మధ్యప్రదేశ్ విదిశాలో తన సోదరి పెళ్లి వేడుకలో స్టేజ్ పై డాన్స్ చేస్తూ ఒక్కసారిగా కుప్పకూలింది యువతి. అక్కడే ఉన్న బంధువులు ఆమెను ఆసుపత్రికి తరలించగా అప్పటికే ఆమె చనిపోయినట్లు వైద్యులు నిర్ధారించారు. బద్వేల్ నియోజకవర్గం పరిధిలోని పొరుమామిళ్ల మండలం రామేశ్వరం మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో ముత్తుముల రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఉద్యోగ విరమణ కార్యక్రమంలో ఎమ్మెల్సీ డీసీ గోవిందరెడ్డి పాల్గొని వారిని ఉద్దేశించి మాట్లాడుతూ రామకృష్ణారెడ్డి పాఠశాలనే దేవాలయంగా, వృత్తినే దైవంగా భావించి ఎంతో మంది విద్యార్థులకు ఉన్నత భవిష్యత్తును ప్రసాదించి నలభై ఒక్క సంవత్సరాలుగా విద్యాక్షేత్రంలో విశేష సేవలందించిన ఎంపీపీ ఎస్ కలసపాడు మరియు రామేశ్వరం పాఠశాలను సర్వాంగ సుందరంగా తీర్చిదిద్ది పాలకుల ప్రశంసలను అందుకుని రాష్ట్ర స్థాయిలో తనదైన ముద్రతో ప్రత్యేకతను సంతరించుకున్న రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత అని ఉద్యోగ విరమణ చేస్తున్న సందర్భంలో వారిని అభినందిస్తున్నారు. ఈ కార్యక్రమంలో పలు ప్రజాప్రతినిధులు, మండల నాయకులు, ఉన్నత వివిధ అధికారులు తదితరులు పాల్గొన్నారు. ఎస్సీ వర్గీకరణ అంశంలో నాటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం నుండి నేటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం వరకు మాజీ ఉప ముఖ్యమంత్రి, స్టేషన్ గన్పూర్ శాసనసభ్యులు కడియం శ్రీహరి పాత్ర ఎంతో కీలకమైందని, ఆయన కృషి వల్లే వర్గీకరణ అసెంబ్లీలో ఆమోదం పొందిందని మాదిగ హక్కుల దండోర రాష్ట్ర గౌరవ అధ్యక్షులు మరియు Congress party S C department senior నాయకులు డాక్టర్ పెరుమండ్ల రామకృష్ణ అన్నారు. శుక్రవారం నాడు మాదిగ హక్కుల దండోర రాష్ట్ర అధ్యక్షులు రేగుంట సునీల్ మాదిగ ఆధ్వర్యంలో ఎస్సీ వర్గీకరణ నివేదిక అసెంబ్లీలో ఆమోదం పొందిన సందర్భంగా కడియం వారి నివాసంలో కలిసి కృతజ్ఞత తెలిపి సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నాడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని ఒప్పించి ఎస్సీ వర్గీకరణ అమలు చేయించిన ఘనత కడియం శ్రీహరి గారిదని, ఆ తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం చేయించి ముఖ్యమంత్రి కేసీఆర్ ని తీసుకువెళ్లి ఢిల్లీ వెళ్లి వర్గీకరణ కావాలని ప్రధానమంత్రి గారిని కొన్న ఘనత కూడా కడియం శ్రీహరికే దక్కుతుందని వారు కొనియాడారు.
కొల్లాపూర్ నియోజకవర్గంలో మంత్రి జూపల్లి కృష్ణతో కోట్ల రూపాయల నిధులు మంజూరయ్యాయి. ఇక శనివారం నాడు పెద్ద కొత్తపల్లి మండల పరిధిలోని బీటీ రహదారులు మరియు అదనపు గదుల నిర్మాణానికి రాష్ట్ర మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు శంకుస్థాపన చేశారు. కల్వకోల్ గ్రామం నుంచి తిర్నంపల్లి గ్రామం వరకు బీటీ రహదారి నిర్మాణానికి రెండు పాయింట్ మూడు సున్నా కోట్ల రూపాయల నిధులతో శంకుస్థాపన మరియు నలభై లక్షల రూపాయల నిధులతో సైడ్ డ్రైనేజ్ నిర్మాణం చేపట్టారు. ఇక చెన్నపురావుపల్లి గ్రామంలో ఇరవై లక్షల రూపాయల నిధులతో సీసీ రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. నాయనిపల్లి మైసమ్మ దేవస్థానం దగ్గర భక్తులకు విడిది కోసం మూడు కోట్ల రూపాయల నిర్మాణంతో పదహారు అదనపు గదుల నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. ఢిల్లీ పట్టణం కాదు మినీ ఇండియా అని భారత ప్రధాని మోదీ అన్నారు. ఢిల్లీలోని బీజేపీ విజయం సాధారణమైన విజయం కాదని ప్రధాని మోదీ తెలిపారు. ఈ విజయంతో అహంకార పాలనకు ఢిల్లీ ప్రజలు ముగింపు పలికారని తెలిపారు. ఢిల్లీ ఒక పట్టణం కాదని మినీ ఇండియా అని పేర్కొన్నారు. ఇక నుంచి ఢిల్లీలో వికస్ విజన్ విశ్వాస్ నినాదంతో పాలన సాగించి ఢిల్లీలో అభివృద్ధిని పరుగులు పట్టిస్తానని మోదీ వివరించారు.
उत्साह विजय का है और सुकून दिल्ली को आपदा से मुक्त कराने का है। साथियों, मैंने हर दिल्ली वासी के नाम एक पत्र भेजा और आप सबने हर परिवार में मेरा एक पत्र पहुंचाया था और मैंने दिल्ली से प्रार्थना की थी कि इक्कीसवीं सदी में भाजपा को सेवा का अवसर दीजिए, दिल्ली को विकसित भारत की विकसित राजधानी बनाने के लिए भाजपा को मौका दीजिए। मैं दिल्ली के हर परिवारजन को मोदी की गारंटी पर भरोसा करने के लिए दिल्ली वासियों को सर झुका करके नमन करता हूं। मैं दिल्ली वासियों का आभार व्यक्त करता हूं।
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
ఎస్సీ వర్గీకరణ సాధనలో కడియం శ్రీహరి పాత్ర కీలకమైంది. జాతి తరపున కడియం శ్రీహరికి ధన్యవాదాలు. డాక్టర్ పెరుమండ్ల రామకృష్ణ. పెద్దకొత్తపల్లి మండలంలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన మంత్రి జూపల్లి. ఆంధ్ర భద్రాద్రి క్షేత్రాన్ని సందర్శించి లక్ష రూపాయల విరాళం ప్రకటించిన కంబాల శ్రీనివాసరావు. బాలుడి వైద్యానికి సహాయం అందేలా సహకరించి మానవత్వాన్ని చాటుకున్న పెదకూరపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్. ఢిల్లీ పట్టణం కాదు మినీ ఇండియా మోదీ, భారత ప్రధాని మోదీ అన్నారు. ముత్తముల రామకృష్ణారెడ్డి గారు ఉద్యోగ విరమణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎమ్మెల్సీ డీసీ గోవిందరెడ్డి, బద్వేల్ నియోజకవర్గం యువ నాయకులు దేవసాని ఆదిత్యారెడ్డి. అదుపు తప్పి మిర్చి కూలీల ట్రాక్టర్ బోల్తా.